మనకి ఏమంటారంటే incidents after eighteen fifty eight, అంటే పద్దెనిమిది వందల యాభై ఎనిమిది చట్టం తర్వాత జరిగిన సంఘటనలు ఏంటి? ఇక్కడ మనకి ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఉంది, మనం రాసుకుందాం. సో ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ తర్వాత ఎయిటీన్ ఫిఫ్టీ నైన్ మనం తీసుకుందాం. ఎయిటీన్ ఫిఫ్టీ నైన్లో రెండు సంఘటనలు వచ్చినాయి అనమాట. ఒకటేంటి సార్ అంటే పోర్ట్ఫోలియో సిస్టమ్ వచ్చింది, గుర్తుపెట్టుకోండి అమ్మా. సో పోర్ట్ఫోలియో సిస్టమ్ అంటే అర్థం ఏంటి సార్ అంటే మనకి allocation of the ministers for the people అంటారు. అంటే ఎన్నికైన వ్యక్తులకి మంత్రి పదవులను కేటాయించడాన్ని మనం పోర్ట్ఫోలియో అంటారు. అంటే బాబు ఈ పదవి తీసుకో, నువ్వు ఈ పదవి తీసుకో అని చెప్పేసి అంటా ఉంటారు కదా. ఎలక్షన్లో అడావుడిస్తారు కదా, ఏ పదవి ఎవరికి ఇస్తారు, ఆర్థిక శాఖ ఎవరికో, విదేశాంగ శాఖ ఎవరికో, రవాణా శాఖ ఎవరికో, అగ్రికల్చర్ ఎవరు, ఇట్లా మనం ఆలోచిస్తూ ఉంటాం. సో ఇట్లాగా మనకి అలొకేషన్ ఆఫ్ the మనకి మినిస్టర్స్ని మనం ఏమంటామంటే పోర్ట్ఫోలియో అని చెప్పేసి పిలుస్తూ ఉంటాము. నోట్ రాయండి, this portfolio system ratified or approved by British Parliament in the year of eighteen sixty one Council Act. ఎందుకంటే చట్టాలు చేసిన తర్వాత కదా, చట్టాలు అయిపోయిన తర్వాత కొత్త కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి దీన్ని మళ్ళీ రాటిఫై చేయాలి. ఎప్పుడు రాటిఫై చేశారు సార్ అంటే eighteen sixty one Council Act అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకుందాం. ఎయిటీన్ ఫిఫ్టీ నైన్లో సెకండ్ పార్ట్ ఏంటి సార్ అంటే మనకి ఒక చట్ట మనకి ఒక ప్రొసీజర్ కోడ్ వచ్చింది, దాన్ని సివిల్ ప్రొసీజర్ కోడ్ అంటారు. వరుసగా రాసుకోండి, fifty nine, sixty, sixty one ఈ మూడు రాసుకుందాం మనం. ఫిఫ్టీ నైన్లో మనకి ఏమొచ్చింది సార్ అంటే మనకి సివిల్ ప్రొసీజర్ కోడ్ సిపిసి వచ్చింది. పద్దెనిమిది వందల అరవై సిక్స్టీలో ఏమొచ్చిందంటే ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ వచ్చింది. మనకి సిక్స్టీ వన్లో ఏమొస్తుంది సార్ అంటే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ వచ్చింది. ఈ మూడు గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ ఏరియాస్ అన్నమాట.